Siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శనను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సందర్శించారు. వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో పదిహేడు వందల ముప్పై మూడు ఎగ్జిబిట్స్తో సిద్దిపేట జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. పదవ తరగతి ఫలితాల్లో జిల్లా ప్రథమ స్థానంలో నిలిచే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని, అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్లలో మగవారి కంటే గర్ల్స్ ఎక్కువ సీట్లు సాధించడం సంతోషంగా ఉందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంబీబీఎస్ సీట్ల భర్తీలో మహిళలకు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తే గర్ల్స్ విద్యార్థులు బాగా చదివి అరవై శాతం పైగా గర్ల్స్ సీట్లు సాధిస్తున్నారని తెలిపారు. దీంతో ఇప్పుడు మగవారికి ఇరవై శాతం రిజర్వేషన్ తెచ్చే పరిస్థితి వచ్చిందన్నారు. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో గర్ల్స్కు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగిందన్నారు. గర్ల్స్ చదువులో బాగా రాణిస్తున్నారని, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్ సాధించిన పేద విద్యార్థులకు తన సొంత డబ్బుతో ఫీజు చెల్లిస్తానని తెలిపారు. అలాగే బాసర ట్రిపుల్ ఐటీకి ఎంపిక రిపీట్ అలాగే బాసర ట్రిపుల్ ఐటీకి ఎంపికైన విద్యార్థులకు ఐప్యాడ్స్ అందజేస్తానన్నారు హరీష్ రావు.
చాలా సంతోషం. ఈరోజు మీ సైన్స్ ఫేర్లో పాల్గొంటుంటే ఒక్కొక్కరిలో ఒక శాస్త్రవేత్త కనపడతా ఉన్నాడు నాకు. చాలా చక్కటి ఎగ్జిబిట్స్ ప్రదర్శిస్తూ ఉన్నారు. రెండు అంశాలు నాకు బాగా నచ్చాయి. ఒకటి, మీ ఎగ్జిబిట్స్లో చాలా వరకు వ్యవసాయ ఆధారిత ఎగ్జిబిట్స్ కనపడ్డాయి. రాత్రిపూట కరెంటు పా కరెంటు పెట్టడానికి వెళ్ళే రైతులు పాములు తేళ్లు కుట్టకుండా ఎలా జాగ్రత్త పడాలో కనపడ్డది నాకు. అదేవిధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పారు. అదేవిధంగా మనము టెక్నాలజీని ఉపయోగించి ఏ రకంగా పెస్టిసైడ్ చల్లొచ్చో కూడా చూపించారు. అంటే మనందరం కూడా ఏదో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం కనుక పిల్లలు చాలా వరకు ఎగ్జిబిట్స్ అన్నీ కూడా రైతులకు సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్ చాలా కనపడ్డాయి నాకు. So I'm so happy. ఇంకా కొన్ని ఎగ్జిబిట్స్ చూస్తే అద్భుతంగా సోలార్ ఎనర్జీ గురించి కానీ, మరి అదేవిధంగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు అలారం ఇచ్చి అలార్మింగ్ అలారం ఇచ్చి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎలా అలర్ట్ చేయాలనేటువంటివి కావచ్చు. చాలా చక్కటి ఎగ్జిబిట్స్ ఉన్నాయి. నాకు అదేవిధంగా ఒక మంచి టీ కూడా తాగిచ్చారు, హెర్బల్ టీ. ఆ హెర్బల్ టీలో తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది అని how to make herbal tea కూడా ఇచ్చి నాకు ఒక టీ కూడా ఇచ్చారు. So I'm so happy. ఈరోజు పిల్లలు ఎక్కువ పోటీ పడతా ఉన్నారు. ఇంకా సంతోషం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలే అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇవ్వడం ఇంకా చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. ప్రోగ్రామ్స్లో మీరు పాల్గొని బాగా ఎక్స్ప్రెస్ చేయగలిగినప్పుడు, అలవాటు పడ్డప్పుడు మీ యొక్క స్కిల్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం, అది ఏ సంవత్సరం అయినా అత్యధిక సైన్స్ ఎగ్జిబిటర్స్తో అత్యధిక మంది రాష్ట్ర స్థాయికి వెళ్తూ సిద్దిపేట జిల్లాను అగ్రగామిగా నిలిపినందుకు నేను అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. పదవ తరగతి.